మా ఊర్లో మహాభారత యజ్ఞ కార్యక్రమం జరుగుతున్నది మీ అందరికీ తెలిసింది. ఈ మహాభారత యజ్ఞం జరిగే పద్దెనిమిది రోజుల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం హరికథ కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహిస్తారో ఈ వ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. ఈ రోజు హరికథ అయితే కురుక్షేత్ర సంగ్రామంలోని పద్మవ్యూహం. హరికథ చెప్పే హరిదాసు గారిని ఈ విధంగా పూజారి పంబల వారితో గుడి దగ్గరికి నడిపించుకు తీసుకువెళ్లడం మా ఊర్లో ఉన్న ఆనవాయితీ.
వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారత అద్వైతామృతవర్షిణి భగవతి ఆ కర్పూర హారతి ఆరిపోయింది. నానా ఆగండి స్వామి అంటున్నా వినకుండా మెరుస్తున్నటువంటి నక్షత్రములు వచ్చేసారు. అని పలికినప్పుడు చక్కగా బాధలు తలదైన తల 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 చాలు బలంబుల. ధైర్యము తెచ్చుకున్నాడు అభిమన్యుడు. అలా గాలిలోనే రివ్వు రివ్వుమని మొండెముతో ఎగురుతూ తలతోనే యుద్ధం చేస్తున్నాడు. నోటితో కత్తిని కల్పించుకొని కొన్ని వేల మంది శత్రువులు చించి చెండాడేస్తున్నాడు. ఎప్పుడైతే అలా కొంతమంది వేల సైనికులందరినీ కూడా చించి చెండాడేస్తున్నాడు, అట్లాంటి సమయంలో తన శక్తినంతా కూడా కోల్పోతున్నాడు అభిమన్యుడు. ఇక యుద్ధము చేసి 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 అలసిపోతున్నటువంటి సమయంలో ఆ ఇలావంతుడు ఒక గడియ కాలం యుద్ధము చేయాలన్నారు కదా, అప్పుడు తనకు ప్రాణం వచ్చి ఆ ఇలావంతుడు కూడా కొన్ని వేల మంది శత్రు సైనికులను చంపి అతను కూడా నేల కొరిగిపోయాడు. జై ఇందిరారమణ గోవింద.
మా చిన్నప్పుడు హరికథ చెబుతుంటే ఊర్లోని పిల్లవాళ్ళందరూ ముందు వరుసలో కూర్చుని వినేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఇక్కడ ఒక్క పిల్లవాడు కూడా కనబడడం లేదు. దుర్యోధన వధ కార్యక్రమం మా ఊర్లో ఎలా చేస్తారో నెక్స్ట్ వ్లాగ్ లో మీరైతే చూసేసేయండి.